శ్రోతలకు నమస్కారం. తెలుగు తరంగానికి స్వాగతం. పిల్లలు, ఈరోజు కథ వినడానికి మీ అందరూ సిద్ధమా? కథ పేరు చదువుకున్న కాకిపిల్ల. అనగనగా ఒక కాకి, దానికొక పిల్ల. ఈ రోజుల్లో అందరి పిల్లలు చదువుకుంటూ ఉంటే నా పిల్లకి మాత్రం ఏమి తక్కువ అని కాకి పిల్లని బడికి పంపి చదువు చెప్పించింది. గొంతు బాగున్నవాళ్ళు బాగోలేని వాళ్ళు సంగీతం నేర్చుకోవడం చూసి నా కూతురికి సంగీతం చెప్పిస్తాను అని కాకి తన పిల్లకి సంగీతం చెప్పించింది. అందం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా నాట్యం నేర్చుకుంటుంటే నా పిల్ల మాత్రం తీసిపోయిందా ఏమిటి అని తన పిల్లకు కూడా నాట్యం నేర్పించింది. ఇలా మూడు విద్యల్లో కాకి తన పిల్లని తయారు చేసింది. ఎలాగైనా కాకి పిల్ల కాకికి ముద్దు కదా. ఇలా ఉండగా కాకిపిల్ల ఒక రోజున ఒక మాంసం ముక్క తెచ్చుకుని చెట్టు కొమ్మ మీద కూర్చుని నవ్వులుతోంది. అది ఒక నక్క బావ చూసింది. నక్కకి జిత్తులు పుట్టుకతో వచ్చిన బుద్ధులు కదా. కాకిపిల్లను మోసం చేసి ఎలాగైనా ఆ మాంసం ముక్క కాజేద్దామనుకుంది. కాకిపిల్ల కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళి కాకిపిల్లను చూసి, ఏం మరదలా, బాగా చదువుకున్నావా అని అడిగింది. కాకిపిల్ల చదువులు నేర్చింది కదా, అంచేత నక్క జిత్తులు దానికి తెలుసు. పైగా పూర్వం ఒక నక్క ఒక కాకిని మోసం చేసి దాని నోట్లో ఉన్న మాంసం ముక్కను కాజేయడం కథ కాకిపిల్ల 2వ క్లాసులో చదువుకుంది. అంచేత నక్క మోసం కాకిపిల్లకి తెలుసు. నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెబితే తను నోరు తెరవాల్సి వస్తుంది. అప్పుడు నోట్లో మాంసం ముక్క క్రింద పడిపోతుంది. దానిని కాస్త నోట్లో వేసుకుపోతుంది. ఆ సంగతంతా కాకిపిల్ల చదువుకున్నది గనుక ఆలోచించుకుని నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకుండా అవునని తలూపింది. నక్క తన ఎత్తు సాగలేదని ఇంకా కొంచెం పెద్ద ఎత్తు వేద్దామనుకుంది. మరదలా, నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నావుట, బాగా పాడగలవుట. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం, ఒక్క పాట పాడు మరదలా అంది నక్క. పొగడ్తంటే ఎవ్వరికైనా ఇష్టమే కదా. నక్క పొగడ్తకు కాకిపిల్ల కొంచెం ఉబ్బిపోయి పాట పాడింది. అయితే చదువుకున్న కాకిపిల్ల కదూ, అంచేత నోట్లో ఉన్న మాంసం ముక్కను ముందుగానే తన గోళ్లతో తీసి పట్టుకుని పాడింది. నక్క కోరిక పాపం ఈసారి నెరవేరలేదు.
కాకిపిల్లను మోసం చేయడం ఎలాగా అని ఆలోచించి ఇంకాస్త పెద్ద ఎత్తు వేద్దామని ఇలా అంది. మరదలా, ఎంత బాగా పాడావే, ఆహాహా, నా చెవుల తుప్పు వదిలిపోయిందనుకో. కానీ ఇంకొక్క కోరిక కూడా తీరుద్దు. నువ్వు నాట్యం నేర్చుకున్నావుట కదా, చాలా బాగా నాట్యం చేస్తావుట. ఒక్కసారి నాట్యం చేద్దు, చూసి ఆనందిస్తాను అనంది. ఈ మాటలు వినేటప్పటికీ కాకిపిల్ల ఉబ్బి తబ్బిబ్బైపోయింది. తన సంగీతాన్ని నాట్యాన్ని మెచ్చుకునేవాళ్లు ఎవ్వరూ లేరనుకుంటుంటే నక్కబావ ఇంతగా మెచ్చుకుంటున్నాడు. నక్కబావను సంతృప్తి పరచాలని అనుకుంది. అయితే మరి మాంసం ముక్క మాటో? చదువుకున్న కాకిపిల్ల కదా, అంచేత ఆహారం విషయంలో అజాగ్రత్త పనికిరాదని దానికి తెలుసు. అందుకని బాగా ఆలోచించి గోళ్లతో పట్టుకున్న మాంసం ముక్కను మళ్ళీ నోట్లో పెట్టుకుని నాట్యం చేసింది. కాకిపిల్ల నాట్యం చేస్తూ ఉన్నంతసేపు నక్కకు ఒకటే ఆలోచన, ఆ మాంసం ముక్కను ఎలా కాజేద్దామా అని. ఇంతకు దాని ఎత్తు పారలేదు. కాకిపిల్ల నాట్యమైన తరువాత నక్క ఆఖరి ఎత్తు వేద్దామనుకుంది. అప్పుడిలా అంది, మరదలా, ఆహాహా, ఎంత మంచి పాట పాడావు, ఎంత బాగా నాట్యం చేశావు, నిజంగా ఇవాళ నాకు సుదినం. అయితే ఇంకొక్క చిన్న కోరిక ఉంది, ఆ కాస్త తీర్చావంటే అపరిమితమైన ఆనందంతో ఇంటికి వెళ్తాను. ఇవాళ నేను పొందే తృప్తికి ఇహ నాకు ఈనాటికి అన్నం కూడా అక్కర్లేదు. అయితే మరదలా, ఆ నా కోరిక ఏంటంటే నీ ఆట పాట ఒకేసారి కలిపి చూడాలని ఉంది. పాట పాడుతూ నాట్యం చేయి మరదలా, హాయిగా ఆనందిస్తాను అనంది. కాకిపిల్ల నక్క పొగడ్తకు చెప్పలేనంత పొంగిపోయింది. కానీ పాట పాడుతూ నాట్యం చేస్తే మాంసం ముక్కనేం చేయాలి? చదువుకున్న కాకిపిల్ల కదా, ఆలోచించి నక్కబావతో ఇలా అంది. నక్కబావా, పాడి పాడి నాట్యం చేసి చేసి ఇప్పటికే నేను చాలా అలసిపోయాను. ఇంకా పాట పాడుతూ నాట్యం చేయాలంటే ఒంట్లో శక్తి ఉండాలి కదా, అంచేత ఈ మాంసం ముక్కను తినేసి నీ కోరిక తీరుస్తాను, ఉండు అనంది. ఈ మాటలు వినేటప్పటికీ నక్కకు ఇంకా లాభం లేదనిపించింది. ఆ మాంసం ముక్క కోసమే కదా కర్ణకఠోరమైన ఈ కాకిపిల్ల పాట విన్నది, అసహ్యమైన దాని నాట్యాన్ని చూసింది అని అనుకుని, మరదలా, నేను మళ్ళీ వస్తాను, ఈ లోపల నువ్వు మాంసం ముక్క తినడం కాని అని చెప్పి బయలుదేరింది. కానీ కాకిపిల్ల అంతటితో వదులుతుందా? మాంసం ముక్క గుటుక్కున మింగి పోతున్న నక్కబావను పిలిచి సంగీతం పాడుతూ నాట్యం చేయసాగింది. ఆ తరువాత నక్కబావ ఇంటి ముఖం పట్టింది. కథ కంచికి, మనందరం కూడా ఇంటికి.
కథ నచ్చిందా పిల్లలు? మరి మరో కథతో మళ్ళీ కలుసుకుందాం తెలుగు తరంగంలో. జాగ్రత్తగా ఉండండి.